చూడండి పిల్లరా, యెషయా పుస్తకం 6వ అధ్యాయం 2వ వచన భాగాన్ని చదువుదాం. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉన్నారు.
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉన్నారు.
ఒక్కొక్కరికి 6 రెక్కలున్నాయి.
ఒక్కొక్కరికి 6 రెక్కలున్నాయి.
ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖాన్ని, రెండిటితో కాళ్లను కప్పుకొనుచు రెండిటితో ఎగురుతా ఉండెను.
ప్రతివాడు రెక్కలతో తన ముఖాన్ని, రెండిటితో కాళ్లను కప్పుకొనుచు రెండిటితో ఎగురుతా ఉండెను.
ఒక శ్రేష్టమైన అనుభవాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం.
శ్రేష్టమైన అనుభవాన్ని మనం ధ్యానం చేస్తా ఉన్నాం.
ఈ దేవదూతల గురించిన వివరణ చాలా స్పష్టంగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది.
ఈ దేవదూతల గురించిన వివరణ రాయబడింది.
అయితే ఆశ్చర్యం, యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో చెప్పబడిన ఆ సందర్భంలో సింహాసనం పైగా ఎగురుతున్న ఆ దూతలకి 6 రెక్కలున్నాయని, ఆ 6 రెక్కలు కలిగిన ఈ దూతలు 2 రెక్కలతో ముఖాన్ని కప్పుకుంటున్నాయని, 2 రెక్కలతో కాలు కప్పుకున్నాయని, 2 రెక్కలతో సింహాసనం పైగా ఎగురుతా ఆ సింహాసనం చుట్టూ సంచరిస్తూ ఉన్నాయని ప్రవక్త అయిన యెషయా గారు చక్కని దర్శనాన్ని వివరిస్తూ ఉన్నారు.
ఆశ్చర్యం, యెషయా సందర్భంలో సింహాసనం పైగా ఎగురుతున్న రెక్కలున్నాయని, 6 రెక్కలు ఉన్నాయని, రెక్కలతో కాలు కప్పుకున్నాయని, రెక్కలతో సింహాసనం పైగా ఎగురుతా ఆ సింహాసనం ఉన్నాయని ప్రవక్త యెషయా గారు వివరిస్తా ఉన్నారు.
2 రెక్కలతో మొఖాన్ని ఎందుకు కప్పుకున్నాయంటే మేము కనబడకూడదు, ఆయన కనబడాలి.
రెండు రెక్కలతో మొఖాన్ని ఎందుకు కప్పుకున్నాయంటే మేము కనబడకూడదు, కనబడాలి.
2 రెక్కలతో కాళ్ళు ఎందుకు కప్పుకున్నాయంటే నా ఇష్టం కాదు, దేవుని ఇష్టం జరగాలి.
అంటే నా ఇష్టం కాదు, దేవుని ఇష్టం జరగాలి.
అంతా నా ఇష్టం అన్న వాళ్ళు దేవుని రాజ్య వారసులు కాలేరు.
అంతా నా ఇష్టం వాళ్ళు దేవుని రాజ్య వారసులు కాలేరు.
ఎందుకంటే మత్తయి సువార్త 7వ అధ్యాయం 21 వచనం ప్రకారంగా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే నిత్యరాజ్యానికి వారసుడని.
ఎందుకంటే మత్తయి ప్రకారంగా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే నిత్యరాజ్యానికి వారసుడు.
నా ఇష్టం, నా కాళ్ళు, నా కళ్ళు, నా నోరు, నేను ఎట్టగా ఉంటా, నేను ఎలాగ మాట్లాడతా అన్న విధానం ఉన్న వాళ్ళు పరలోకానికి హక్కుదారులు కాలేరు.
నా ఇష్టం, నా కళ్ళు, నా నోరు, వాళ్ళు కాలేరు.
మన ఇష్టాలు చావాలి, మన ఆలోచనలు చావాలి.
మన ఇష్టాలు మన ఆలోచనలు చావాలి.
మన ఇష్టం ఏదైనప్పటికీ దాన్ని చంపి దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి ఇష్టపడినప్పుడే మనం దేవుని రాజ్య వారసులుగా మార్చబడతాం, పిలవబడగలుగుతాం.
మన ఇష్టం ఏదైనప్పటికీ దాన్ని దేవుని నెరవేర్చడానికి నెరవేర్చినప్పుడే మనం దేవుని వారసులుగా పిలవబడగలుగుతాం.
అది దేవుని పిల్లలకు ఉండే లక్షణం అని బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది.
దేవుని పిల్లలకు లక్షణం బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది.
పరలోకంలో ఉండే పాట ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పాట వినబడుద్ది.
పరలోకంలో ఉండే పాట ఆయన పాట వినబడు.
నరకంలో వినబడే ఒక పాట ఏంటి తెలుసా?
నరకంలో వినబడే ఒక పాట ఏంటో తెలుసా?
అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం, నా ఇష్ట ప్రకారం చేసి ఇలా తెచ్చుకున్నా, నా ఇష్ట ప్రకారం చేసి ఇలా చేసుకున్నా, అంతా నా ఇష్టం అని అక్కడ నరకంలో ఏడవబడి ఆ ఆరని అగ్నిలో కాలుతా, పళ్ళు పటపట కొరుకుతా పాడే పాట ఇది.
అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం, నా ఇష్ట ప్రకారం చేసి నా ఇష్ట ప్రకారం చేసి ఇలా చేసుకున్నా, అంతా నా ఇష్టం. అక్కడ ఏడవబడి కాలుతా పళ్ళు పటపట పాడే పాట.
కనుక మనం అటువంటి స్థలాలకి వెళ్ళకూడదు అంది దేవుని ఉద్దేశం.
మనం
కనుక ఆయన చక్కని ఆలోచన మార్గాన్ని మనకిచ్చి మనల్ని ఆయన రాజ్యవ్యాప్తి కొరకు సిద్ధపరచడానికి ఆయన సంఘాన్ని, సేవకుని సిద్ధపరిచి ప్రతి ప్రాంతంలో ఒక సేవకుని పంపి, ప్రతి ప్రాంతంలో ఒక సంఘాన్ని నిలిపి, ప్రతి ప్రాంతానికి సువార్తను అందిస్తూ దేవుడు తన ప్రణాళిక మేరకు ప్రజలను ఆయన రాజ్యంలో సమకూర్చుకోవాలన్నదే ఆయన ఉన్నత ఉద్దేశం.
ఉద్దేశం కనుక ఆయన చక్కని ఆలోచన మార్గాన్ని మనకిచ్చి మనల్ని ఆయన రాజ్య సిద్ధపరచడానికి ఆయన సంఘాన్ని సేవకుని సిద్ధపరిచి ప్రాంతంలో సేవకుని పంపి, ప్రాంతంలో సంఘాన్ని ప్రాంతానికి సువార్తను అందిస్తూ దేవుడు తన ప్రణాళిక మేరకు ఆయన రాజ్యం ఆయన ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. జాగ్రత్తనండి.
జాగ్రత్తనండి.
చివరిగా 3 రెక్కలతో ఎగురుతా ఉన్నాయి.
ఎగురుతా ఉన్నాయి.
ఇది చాలా విలువైన అనుభవం.
చాలా అనుభవం.
ఒక రోజు మనం కూడా ఎగిరి వెళ్ళిపోతాం, మాయమైపోతాం.
వెళ్ళిపోతాం, మాయమైపోతాం.
ఈ లోకం శాశ్వతం కాదు.
ఈ లోకం శాశ్వతం కాదు.
కాదు.
అందుకనే బైబిల్ ఒక మాట ఉంది, మరణం అందరికీ సంభవిస్తుంది కనుక విందు జరిగే ఇంటికి కాదు, ప్రలాపించే వారింటికి వెళ్ళండి అని బైబిల్ చెబుతుంది ప్రసంగి 7వ అధ్యాయంలో.
మాట ఉంది, కనుక కాదు,
కారణం ఏంటి తెలుసా?
తెలుసా?
ఆడికి వెళ్ళినప్పుడు ఎంతటి బలాఢ్యుడైనా, ఎంతటి గొప్పలు పోయేవాడైనా ఆ శవపేటికను చూసినప్పుడు అర్థమవుతుంది, నేను కూడా ఒకరోజు ఇలా వెళ్ళాల్సిందే కదా అని.
వాడైనా కదా కనుక అన్నాడు,
కనుక దేవుడు అంటున్నాడు, మీరు ఈ లోకంలో స్థిరంగా ఉండరు, ఇది స్థిరం కాదు.
స్థిరంగా ఉండరు, స్థిరం కాదు.
మీరు ఒక రోజున నాతో పాటు ఎగిరి వెళ్ళిపోతారు. ఎక్కడికంటే నిత్య రాజ్యానికి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎగిరి వెళ్ళిపోయే అనుభవం.
వెళ్ళిపోయే అనుభవం.
ఎందుకు యేసు ప్రభు నమ్ముకున్నావు?
నమ్ముకున్నావు, వస్తున్నావు,
ఎందుకు దేవుడి దగ్గరికి వస్తున్నావు? ఎందుకు దేవుడు నమ్ముకున్నావు? అవసరాలు తీరుతాయనా?
తీరుతాయనా, పోతాయనా, పోతాయనా, బాగుంటుందనా?
రోగాలు పోతాయనా? ఇబ్బందులు పోతాయనా? నమ్ముకుంటే బాగుంటుందనా? అది ప్రారంభ దశ, అది ప్రారంభ దశ.
ప్రారంభ దశ, ప్రారంభ దశ.
కానీ ఒకటి, ఎందుకు దేవుడు ఏదో కోణాన్ని దర్శిస్తాడు, ఏదో ఒక రీతిలో దేవుడు నీకు సువార్త వినిపిస్తాడంటే, నువ్వు ఒకరోజు తెలుసుకోవాలి, ఈ లోకంలో ఉన్న అవసరాల కొరకు, ఆశల కొరకు నా జీవితాన్ని అడియాశగా మార్చుకోకూడదు.
కానీ ఒకటి, ఎందుకు దర్శిస్తాడు, అంటే తెలుసుకోవాలి,
నేను దేవుని కొరకు ఆశ కలిగి బ్రతకాలి. నా ఆశ అంతా దేవుడే, నా ఆలోచన అంతా దేవుడని బ్రతికితే ఒక రోజున ఆయన మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు నీ పోకడన జరగాల, లేక ఆయన రాకడన రావాలా?
ఆకాశంకి వచ్చినప్పుడు జరగాల, రావాలా?
నీ పోకడ లేక ఆయన రాకడ.
ఆయన రాకడ,
ఆయన రాకమునిపే కొంతమంది వెళ్ళిపోతారు, కొంతమంది ఆయన రాకడ సమయంలో ఉంటారు.
వెళ్ళిపోతారు, ఉంటారు.
నువ్వు ఒకవేళ నీ పోకడ జరిగిందనుకో, సమాధులో ఉంటావు.
అనుకో,
ప్రభు నమ్ముకొని ఉంటే సమాధులు తెరబడతాయట.
తెరవబడతాయట.
ఆ సమాధుల్లో ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎగిరి వెళ్ళిపోతారట.
వాళ్ళు వెళ్ళిపోతారట.
సజీవులుగున్న మనం తర్వాత, ఈ సజీవులుగున్న మనం రెప్పపాటున మహిమ దేహాలు దాల్చి రివ్వున ఆకాశం మీదకి, అంటే యేసునాథుడి చెంతకి వెళ్ళిపోతాం.
తర్వాత దాల్చి
దేవుడికి స్తోత్రం కలుగునగాక.
కలుగునగా
దాని కొరకే ప్రభు నమ్ముకుంది.
నమ్ముకుంది.
రోగాలు పోతాయని, కష్టాలు పోతాయని, నొప్పులు పోతాయని, తిప్పలు పోతాయని చచ్చేదాకా రోగాలు వస్తానే ఉంటాయి, నొప్పులు వస్తానే ఉంటాయి, తిప్పలు పడతానే ఉంటాం, యాతన పడతానే ఉంటాం.
ఉంటాం, ఉంటాం.
కానీ ఒకటి మాత్రం వాస్తవం, యేసు కొరకు బ్రతికితే యేసుతో ఉంటాము.
మాత్రం వాస్తవం.
అది మాత్రం వాస్తవం. ఎగిరి వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతాం.